హలో అండి, నేను మీ Sobha Rani Ketha. ఈరోజు చెప్పాలనుకున్న టిప్ ఏంటి అంటే, చాలామందికి వాళ్ళ స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా కావాలనుకుంటారు కదా. అంత గ్లోయింగ్ కావాలంటే మన హోమ్ రెమెడీస్తో మనం ఏం చేసుకోవచ్చు అని చెప్పబోతున్నాను. వెరీ సింపుల్ అండి, అందరి ఇంట్లో అవైలబుల్ ఉండే వస్తువులతో మాత్రమే నేను చెప్తూ ఉంటాను కదా ఎప్పుడు. ఇది కూడా అలాంటి టిప్ అన్నమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, బియ్యం పిండి 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. అలానే కాఫీ పౌడర్ అంటే instant coffee powder half tablespoon తీసుకోండి. అలానే కాచి చల్లార్చిన పాలు 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. సో ఈ మూడు మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అంటే ఇది ఫేస్ ప్యాక్ మాట. సో ఫేస్ ప్యాక్ వేస్తున్నప్పుడు ఎప్పుడు నేనేం చెప్తూ ఉంటాను, ఆ ప్లేస్ అంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసుకోవాలి, తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ అప్లై చేసుకోవాలని చెప్తూ ఉంటాను కదా. అదేవిధంగా front neck, face and back neck ఈ మూడు రోజ్ వాటర్తో క్లీన్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ని అప్లై చేసుకోండి అప్వర్డ్ డైరెక్షన్లో. సో అప్లై చేసిన తర్వాత ఎంతసేపు ఉంచాలి? అట్లీస్ట్ 15 to 20 minutes అలానే ఉంచి తర్వాత మాత్రం చల్ల నీళ్ళతో ఫేస్ని క్లీన్ చేసుకుని చూడండి, మీ స్కిన్ అనేది మిరాకిల్గా మంచి గ్లోయింగ్గా ఉంటుంది. సో ఒక్కసారి వచ్చేస్తేనే వచ్చేస్తుందంటే కాదు, అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అంటే వారానికి 2 సార్లు ఈ ప్యాక్ మాత్రం వేసుకున్నట్లయితే 2-3 మంత్స్లో మీ స్కిన్ అయితే మంచి గ్లోయింగ్గా ఉంటుంది. సో ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి, హ్యాపీగా హోమ్ రెమెడీస్తోనే చేసుకోవచ్చు కదా చక్కగా. దీంతో పాటు మనకి వాటర్ లెవెల్స్ కూడా బాగుండాలి అంటే ఇంటేక్ మనకి బాడీ అంటే మన స్కిన్ మన ఫేస్ హైడ్రేటింగ్గా ఉండాలి అంటే సఫిషియెంట్గా వాటర్ ఉండాలి. కాబట్టి at least 8 to 12 glasses of water తీసుకోండి. సో ఇన్నర్ నుంచి కూడా సపోర్ట్ వస్తుందన్నమాట. ఎక్స్టర్నల్ నుంచి మనం ప్యాక్ వేసుకుంటున్నాము, ఇన్నర్ నుంచి మనం వాటర్ తీసుకుంటున్నాం కాబట్టి మంచి గ్లోయింగ్గా ఉంటుంది. సో ఈ గ్లోయింగ్ ఉంది కదా అని చెప్పేసి మనం సరైన ఎండలోకి వెళ్ళిపోవద్దు. వెళ్ళినప్పుడు కొంచెం సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడం కానీ స్కార్ఫ్లు కానీ కట్టుకుంటే మీ స్కిన్ గ్లోయింగ్ అనేది అలా ఇంప్రూవ్మెంట్ వస్తూ ఉంటుంది, అంతే కదండి. సో ఇప్పుడు మనం ప్యాక్ వేసుకుంటున్నాము, చక్కగా మంచి గ్లో వచ్చింది, ఆ గ్లో వచ్చేసింది కదా అని మంచి హాట్ ఎండలో వెళ్ళిపోయాం అనుకోండి, 2 గంటలకి 3 గంటలకి వెళ్ళిపోతే ఏమవుతుంది, మళ్ళీ స్కిన్ డల్ అవుతుంది. సో అలాంటి టైంలో వెళ్ళొద్దు అన్ను ప్రొటెక్షన్ తీసుకోమంటున్నాను అనమాట. సో ఈ విధంగా రిపీటెడ్గా అట్లీస్ట్ 2-3 మంత్స్ కానీ చేసినట్లయితే మీ స్కిన్ అనేది మిరాకిల్గా మంచి గ్లోయింగ్గా ఉంటుంది. ఇది ఓన్లీ ఫర్ లేడీస్కేనా? అన్నీ మనకు స్వార్థమే కదా. ఇది ఓన్లీ ఫర్ లేడీస్ మాత్రం కాదు, జెంట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు మీ టైంని బట్టి, ఓకేనా. వీక్లీ అట్లీస్ట్ 1 టైం అయినా వేసుకోండి. వేసుకుని చూడండి, మీ స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది. చాలా మంచి టిప్స్ కదండి ఇవి, చాలా ఈజీగా ఉన్నాయి కదా, మంచి గ్లోయింగ్ వస్తుంది. ఈ టిప్ అనేది మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you so much. Me Sobha Rani Ketha.